శ్రీరామ లక్ష్మణులు సుగ్రీవుణ్ణి కలుసుకోవడానికి బయలుదేరారు. అలా వారు క్రౌంచారణ్యం చేరుకున్నారు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మునులను కలిశారు. వాళ్ళు రాముణ్ణి ఋష్యమూక పర్వతం వద్ద వాలి తమ్ముడైన సుగ్రీవుడు ఉంటాడని అక్కడికి వెళ్ళమని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే సుగ్రీవుడి వద్దకు వెళ్ళారు వాళ్ళు. వారిద్దరూ అక్కడికి చేరేసరికి సుగ్రీవుడు ఎవరో వస్తున్నారని గ్రహించాడు. వాళ్ళు తన అన్న వాలి పంపిన వాళ్ళేమో అని భయపడి లోపల దాక్కున్నాడు. సుగ్రీవుడు తన అన్న వాలి రాజ్యం నుండి వెళ్ళగొట్టినందుకు ఆ పర్వతం మీద తల దాచుకుంటున్నాడు. అసలు మొదట్లో అన్నదమ్ములైన వాలి సుగ్రీవులు ఎంతో స్నేహంగా ఉండేవారు. ఓసారి మాయావి అనే రాక్షసుడు కిష్కిందకొచ్చి వాళ్ళతో యుద్ధం చేయడానికి రమ్మన్నాడు. వాళ్ళు వచ్చేసరికి వాలిని చూసి భయపడి పారిపోతున్న ఆ రాక్షసుని వెంబడించారు వాళ్ళు. ఆ రాక్షసుడు ఒక గుహలోకి వెళ్ళాడు. వాలి సుగ్రీవుని గుహ ద్వారం వద్ద కాపలా ఉంచి గుహలోకి ప్రవేశించాడు.